అనధికారికంగా టపాసాలు దుకాణాలను ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తప్పవు. Fifth town police station CI Srinivasarao warning. ఎటువంటి లైసెన్సులు, పరిమితులు లేకుండా బహిరంగ ప్రదేశాలలో, చిన్న దుకాణాలలో మరియు ఇళ్ల మధ్య టపాసాలు అమ్మటం చట్టరీత్యా నేరమని తెలిపారు. కావున పరిమితులు పొందిన వారు మాత్రమే బాణాసంచా దుకాణాలను ఏర్పాటు చేయాలని, చట్ట వ్యతిరేకంగా దుకాణాలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తప్పవని తెలియజేస్తూ మీడియాతో మాట్లాడిన నెల్లూరు నగరంలోని స్థానిక fifth town Vedayapalem police station CI Srinivasarao హెచ్చరించారు.
నా పేరు శ్రీనివాసరావు. నేను వేదాయపాలెం పోలీస్ స్టేషన్ సిఐని. నెల్లూరు టౌన్లో వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో రాబోయే దీపావళి పండుగ గురించి మా గౌరవ ఎస్పీ గారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మాకు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎవరైనా వర్తకులు అండ్ వ్యాపారస్తులు ముందస్తు పర్మిషన్ లేకుండా క్రాకర్స్ని డంపు చేసినా, వాటిని సెల్ చేసినా, లేకంటే ఎటువంటి పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేసినా కూడా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోమని మా గౌరవ ఎస్పీ గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా వేదాయపాలెం పోలీస్ స్టేషన్లోని అన్ని ఏరియాలని ఫిజికల్గా మేము తనిఖీలు చేస్తున్నాము. ఫెస్టివల్ వరకు కూడా ఈ కంటిన్యూ చేస్తాము. ఎవరైనా పర్మిషన్ లేకుండా రోడ్డు పక్కన ఇల్లీగల్గా అమ్మటం, లేదంటే ఇల్లీగల్గా స్టోరేజ్ చేయటం, లేదంటే వాటిని మ్యానుఫ్యాక్చర్ చేయటం ఏమైనా చేస్తే అగ్ని ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం సంభవించే అవకాశం ఉంది. కాబట్టి వాటిని ఎవరు చేయకూడదని పోలీస్ శాఖ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. అట్లా కనుక చేస్తే కఠినంగా యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటాము. దీనికి వ్యాపారస్తులు ఎక్కడైతే మున్సిపల్ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు సూచించిన ప్రాంతాల్లో మాత్రమే విక్రయాలు చేపట్టాలి. అక్కడ మాత్రమే వీళ్ళు స్టోరేజ్ చేసుకోవాలి. అంతేగాని ప్రజల నివాసాల మధ్య కానీ స్టోరేజ్ చేసినా, లేకుంటే అనుమతులు లేకుండా వీళ్ళు క్రాకర్స్ సెల్ చేసినా, లేదంటే మ్యానుఫ్యాక్చర్ చేసినా కూడా పోలీస్ శాఖ విజిట్ చేసి కఠినంగా చర్యలు తీసుకుంటాం.
Thank you so much, sir.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.